భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ సూచనల మేరకు సేవా పక్వాడ్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రామగుండం కార్పొరేషన్ పరిధిలోని సేవా అభియాన్ అసెంబ్లీ కన్వీనర్ కొండపర్తి సంజీవ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుండి గోదావరిఖని ప్రధాన చౌరస్తా వరకు నమో మారథాన్ యువ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కోమల మహేష్ మరియు సేవా అభియాన్ అసెంబ్లీ కన్వీనర్ కొండపర్తి సంజీవ్ కుమార్లు మాట్లాడుతూ, దేశంలో విద్యార్థి యువత సేవాభావం వైపు అడుగులు వేయాలని, తద్వారా డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించే దిశగా విద్యార్థి యువత స్ఫూర్తిగా నిలవాలని పిలుపునిచ్చారు.
మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం. వందే మాతరం, మాతరం.
भारत माता की जय। भारत माता की जय।
भारत माता की जय। भारत माता की जय। మారథాన్, మారథాన్. నరేంద్ర మోడీ మారథాన్. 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 మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. हर गली में देखो। भारत माता। माता, माता। भारत माता। सबकी माता। भारत माता। अपनी माता। भारत माता।
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు సేవా పక్వాడా అంటే సేవా పక్షం పేరుతో పలు కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ సేవా పక్వాడా మన రామగుండం అసెంబ్లీ కన్వీనర్ కొండపర్తి సంజీవ్ ఆధ్వర్యంలో మారథాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క 15 రోజుల పాటు వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తూ ఉన్నది. రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ భారత్, డ్రగ్ రహిత సమాజమే ధ్యేయంగా నిర్వహిస్తున్నటువంటి ఇటువంటి మారథాన్లు, అలాగే చిత్రలేఖన పోటీలు విద్యార్థులకు, అలాగే అక్టోబర్ 2వ తేదీన లాల్ బహదూర్ శాస్త్రి గారు మరియు గాంధీ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క ముగింపు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. తెలుసు, ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయము, జీఎస్టీ కాంగ్రెస్ అధికారంలో ఉండినప్పుడు 15 సంవత్సరాల పాటు జీఎస్టీ అమలు కోసం ప్రయత్నం చేసినప్పటికీ కాకపోగా, భారతీయ జనతా పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత జీఎస్టీ అమలు చేసి అనతి కాలంలోనే జీఎస్టీ స్లాబ్లను సామాన్యులకు అనుగుణంగా తగ్గిస్తూ ఈ రోజు నుండి జీఎస్టీ యొక్క స్లాబ్లను అప్రతిహతంగా తగ్గించినటువంటి ఘనత మన యొక్క నరేంద్ర మోడీ గారి. ఈ యొక్క నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశం విశ్వగురువుగా అగ్రగామిగా చేయడం కోసమే కృషి చేస్తుందని ఈ సందర్భంగా భారత ప్రజానీకానికి, మన యొక్క ప్రాంతానికి తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ సూచనల మేరకు ఏదైతే సెప్టెంబర్ 17th నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు సేవా పక్షం అభియాన్ పేరుతో భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నది. దానిలో భాగంగా ఈరోజు మన గోదావరిఖనిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి చౌరస్తా వరకు నమో మారథాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఒకటే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా, భారతదేశం లోపల ఉన్న అతి పెద్ద సంపద మన యువ సంపద. వేరే దేశాలలో లేనిది మన దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే 35 సంవత్సరాల లోపు 70% యువకులు మన దేశంలో ఉన్నారు. కాబట్టి దేశంలో ఉన్న విద్యార్థులను, దేశంలో ఉన్న యువకులను భాగస్వామ్యం చేస్తూ అనేక కార్యక్రమాలను ఈరోజు సేవా పక్షం పేరుతో భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. ఈరోజు మారథాన్ యొక్క ముఖ్య లక్ష్యం డ్రగ్ రహిత సమాజం మరియు నిషారహిత సమాజాన్ని నిర్మించాలని చెప్పేసి మేము విద్యార్థి యువతకు ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సేవా పక్షంలో భాగంగా అనేక మందిని భాగస్వామ్యం చేసుకొని, సమాజంలో ఉన్న విద్యార్థి యువత మేధావులను భాగస్వామ్యం చేసుకొని సేవా కార్యక్రమాల లోపల యువకులు ముందుండాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పిలుపునిస్తా ఉన్నది. జై భారత్, జై తెలంగాణ.